పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో KCR గారు 27,500 కోట్లు ఖర్చు చేసి ఇప్పటి వరకు ఒక్క ఎకరానికి సాగునీరు ఇవ్వలేరని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు పాలమూరు పర్యటనలో ఉద్దండపూర్ దగ్గర ఒక ఆరోపణ చేసిండ్రు. చాలా అమాయకంగా ఆయన పెట్టినట్టు అలా Congress పార్టీ చేసినటువంటి కేసుల వల్ల, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి కేసుల వల్లనే ఈరోజు palamururangareddyproject ఈ దృష్టికి రావడానికి కారణం. వాళ్ళు చేసినటువంటి కేసుల వివరాలు ఇది. మనకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై 2016 డిసెంబర్లో మన కొల్లాపూర్కు సంబంధించినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారు అప్పుడు Congress పార్టీలో ఉండి ఎన్జీటీకి వెళ్ళాడు. ఇక్కడ వన్యప్రాణులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎన్జీటీకి వెళ్తే ఆ రోజు డిసెంబర్ 27, 2016 నాడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పనులు ఆపేయాలని చెప్పేసి ఒక స్టే ఇవ్వడంతో ఆ రోజు పనులు ఆగిపోయాయి. తర్వాత మళ్ళీ మన హైకోర్టుకు వెళ్ళి, ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళి, అయ్యా మేము సాగునీటి అవసరాల కోసం పనులు చేపట్టం, తాగునీటి అవసరాల కోసం చెప్తాం, మాకు 7 టీఎంసీల నీటి తాగునీటి కోసం ఉంది, ఆ పనులు మేము చేపడతామని హైకోర్టుకు చెప్తే హైకోర్టు ఎన్జీటీ ఇచ్చినటువంటి స్టేను 2017 జనవరిలో రద్దు చేస్తే మళ్ళీ పనులు ప్రారంభమైనాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి చంద్రమౌళీశ్వర్ రెడ్డి మరియు 8 మంది కలిసి మళ్ళీ అక్కడికి ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి వీళ్ళు 7 టీఎంసీల నీళ్ళ కోసం పనులు చేపట్టలేదు, మొత్తం 90 టీఎంసీల పనులు చేపడుతున్నారని చెప్పేసి వాళ్ళు ఎన్జీటీలో పిలేస్తే తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఎన్జీటీ ఒక జాయింట్ యాక్షన్ సంబంధించి ఒక కమిటీ నియమించి ఆ కమిటీ ఇక్కడ పర్యవేక్షణ చేసిన తర్వాత నిజంగానే వీళ్ళు 90 టీఎంసీలకు సంబంధించిన పనులు చేస్తున్నారని తెలిసిన తర్వాత జాయింట్ యాక్షన్ ఎన్జీటీ మళ్ళీ స్టే ఇచ్చింది. మీరు తాగునీటి అవసరాల కోసం పనులు చేసినా సాగునీటి అవసరాల కోసం పనులు చేసినా దానిలో అంతర్భాగంలో ఉన్నాయి కాబట్టి మొత్తం పనులు ఆపేయాలని ఎన్జీటీ క్లియరెన్స్ వచ్చే వరకు అని చెప్తే సెప్టెంబర్ 21, 2021 నాడు మొత్తం పనులు ఆపేయాలని చెప్పేసి ఎన్జీటీ ఇచ్చింది. తర్వాత 500 కోట్ల ఫైన్ వేసింది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళి మేము ఇదంతా కాదు, మేము 500 కోట్లు కట్టము, మేము ఈ తాగునీటి అవసరాల కోసం పనులు చేపడుతున్నాం చెప్పిన తర్వాత ఫిబ్రవరి 17, 2023 నాడు సుప్రీంకోర్టు మీరు పనులు చేసుకోవడం తాగునీటి అవసరాల కోసం చెప్పింది. అంటే ఈ పీరియడ్ మొత్తం కూడా తాగునీటి అవసరాల కోసమే palamururangareddyproject పనిచేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై ఎంత వివక్ష చూపించింది ఎన్జీటీ క్లియరెన్స్ చేయకుండా అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు దీనిపై ఎన్జీటీ క్లియరెన్స్ ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు 11, 2023లో మనకు expert appraisal committee meeting 49th expert EAC మీటింగ్లో క్లియరెన్స్ ఇచ్చిండ్రు. ఇప్పటికి జలశక్తి మినిస్ట్రీ క్లియరెన్స్ ఇచ్చేస్తే మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇవన్నీ కేసులు, ఇవన్నీ వందల కేసులు అంటే హర్షవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, వంశీచంద్ రెడ్డి గారు.